కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకరు కూల్చాల్సిన పని లేదని, వారి ప్రభుత్వాన్ని ఆ పార్టీ నేతలే తమ స్వహస్తాలతో కూల్చుతారన్నారు nalgonda బీజేపీ ఎంపీ అభ్యర్థి Shanampudi Saidireddy. వారసత్వ రాజకీయాలకు Congress party care of address అన్నారు. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అంటూ ఎద్దేవా చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉండనుందని స్పష్టం చేశారు ఆయన. ఉమ్మడి nalgonda జిల్లాలో కాషాయ జెండాని ఎగరవేస్తామంటున్న శానంపూడి సైదిరెడ్డితో మా nalgonda ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల ఫీవర్ మొదలైంది. గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ ఆల్రెడీ ప్రజల్లోకి కూడా వెళ్తా ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు nalgonda బీజేపీ ఎంపీ అభ్యర్థి Shanampudi Saidireddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, జెండా మారింది, మీరు ఏ ఎజెండాతో వెళ్తా ఉన్నారు, అసలు బీజేపీకే ఓటేయాలంటే ఏం చెప్తారు?
బీజేపీకి ఆల్రెడీ ప్రజలంతా నిర్ణయం తీసుకున్నారు, బీజేపీకే ఓటేస్తాం, బీజేపీకే ఓటేయాలని. ఎందుకంటే ఈరోజు ఒక జాతీయ భావం, ఈ దేశానికి ఏం కావాలా, ఈ దేశ యువతకి ఏం చేయాలా, దేశంలో మహిళలకు ఏం చేయాలా, ఈ విలేజెస్కి అభ్యున్నతి కోసం ఏం చేయాలని ఆలోచించిన ఏకైక నాయకుడు ఇలా మన నరేంద్ర మోడీ గారు. వీటితో పాటు వాటన్నిటిని చూసి ఆకర్షించబడే నేను కూడా ఈరోజు బీజేపీలోకి రావటం, వాళ్ళు కూడా ఎందుకంటే సైదిరెడ్డి అంటే పనిచేస్తాడు, ఎమ్మెల్యేగా పనిచేసిండు, పనిచేసినప్పుడు నా పనితనం కూడా చూసిండ్రు. వీటన్నిటిని లెక్కలో తీసుకునే ఈరోజు ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించడం, దాంతోపాటు మా బీజేపీ శ్రేణులన్నీ nalgonda లో బీజేపీ శ్రేణులంతా కూడా చాలా గొప్పగా ఆహ్వానించి నాతో పాటు కలిసి పనిచేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కలుపుకొని ఖచ్చితంగా రేపు nalgonda కిల్లా మీద జెండా ఎగరైపోతా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ కంచుకోట, nalgonda పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ఈ పరిస్థితుల్లో చరిత్ర తిరగా రాసేందుకు మీ బీజేపీ వ్యూహం ఏ విధంగా ఉంటుంది?
అంటే ఈ కంచుకోటలు మంచుకొండలు అయితేనే ఉంటాయి, కరిగిపోతూనే ఉంటాయి. మొన్నటిదాకా పోయినసారి 12కు 12 వేరే పార్టీ ఉండే, 12 అప్పుడు కాంగ్రెసే లేకుండా పోయింది. మళ్ళీ ఈరోజు అదే స్థాయి నెక్స్ట్ 29 కల్లా మళ్ళీ 12కి nalgonda జిల్లాలో 12కు 12 బీజేపీ జెండా ఎగరేసేటట్టు తయారు చేస్తాం. ఎందుకంటే ఈడ అవకాశాలు ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ చెప్పే అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు ఇలా 100 రోజుల్లోనే చేస్తామన్న వాటిని 100 రోజుల్లోనే మేము అన్నీ కంప్లీట్ చేస్తామంటే ఇంతవరకు ఏ పనులు చేసే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు అబద్ధాలు చెప్పిండ్రు కానీ పనిచేసే పరిస్థితుల్లో కాంగ్రెస్ లేదు. ప్లస్ వాళ్ళు ఎంతసేపు వారసత్వ రాజకీయం, ఎక్కడ రాహుల్ గాంధీ దగ్గర నుంచి కింది nalgonda దాకా వాళ్ళకున్నది వారసత్వ రాజకీయం. కానీ మనమేమో ఈరోజు వారసత్వ రాజకీయాలు కాదు, ప్రజల్లోంచి పుట్టిన నాయకులు కావాలని కోరుకున్న నాయకుడు మోడీ గారు. దానికి తగ్గట్టు పనిచేస్తాం. రేపు ఎట్టి పరిస్థితుల్లో ఇంతకుముందు ఎట్లున్నా ఈరోజు ఆలోచన సరళి మారింది. ప్రతి ఒక్కరు మోడీ గారికి ఓటేస్తే ఏమవుతుందని ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు రామాలయం కట్టినా, ఈరోజు హైవేల నిర్మాణం జరిగినా, ఎక్కడ లేని అభివృద్ధి జరిగినా వీటన్నిటినీ మోడీ గారి వల్లనే జరిగిందని ప్రజలు నమ్ముతా ఉన్నారు. దానికి తగ్గట్టు ఓటేస్తారు.
సార్, బీజేపీ అగ్ర నేతలు చెప్తా ఉన్నారు తెలంగాణలో మరోసారి డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకొస్తా ఉన్నారు. ఎట్లా సాధ్యమవుతుంది ఇప్పటికిప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్?
అంటే డబుల్ ఇంజన్. ఇప్పుడు మనం ఇక్కడ nalgonda లో ఎంపీ గెలవబోతా ఉన్నాం, పైన గెలవబోతా ఉన్నాం. ఇలా మన వాళ్ళు అనేది ఏంటండి, ఎవరు మనమేదో ఎన్నికలు వస్తాయో ఎన్నికలు చేస్తామని కాదు. ఇలా మీకు తెలుసు కాంగ్రెస్లో మొత్తం 40 వర్గాలు ఉంటాయి. ఎవరు వాళ్ళకు వాళ్ళే కొట్టుకుని ఆగం చేసుకోవచ్చు, వాళ్ళకు వాళ్ళే చేసి గవర్నమెంట్లు పడేసుకోవచ్చు. ఆ ప్రాబబిలిటీ ఉందంటారు కానీ మేమేదో పడేస్తామంటలే. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది సీట్లు, అధికారాలు తప్ప దేశం అవసరం లేదు, రాష్ట్రం అవసరం లేదు. వాళ్ళు చేసే పనులు మనం జనమందరం చూస్తూనే ఉన్నాం. అందుకని ఇలా అన్ని రాష్ట్రాల పరిస్థితులు అట్లే ఉన్నాయి. ఈరోజు ముక్త్ భారత్ అవుతుంది తొందరలో, మనం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకు వాళ్ళే చేసుకుంటారు.
సార్ చివరిగా చెప్పండి, మీరు గెలుపుపై చాలా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అసలు మీ పోటీ బీఆర్ఎస్తోనా కాంగ్రెస్తోనా ఇక్కడ?
అంటే నా పోటీ ఇప్పుడైతే మేము అనుకోవడం nalgonda లో కాంగ్రెస్ తోటే ఉంటుంది, కాంగ్రెస్ బీజేపీ మధ్యనే పోటీ ఉంటుంది. కానీ మిగతా పార్టీలు నామమాత్రం అయిపోతాయి. ఇప్పుడు ఎట్లుందంటే జనాల యొక్క థింకింగ్ ఏదైతే పోటీలో ఉంటాయో వాళ్ళకే ఓట్లు వేస్తారు. దాంట్లో ఈరోజు బీజేపీ నెంబర్ 1లో ఉంది, ఖచ్చితంగా బీజేపీ ఓటు వేయించుకునే స్థాయిలో ఉంది. అందుకని బీజేపీకి కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్కి పోటీ ఉంటుంది, కానీ మిగతా వాటి ఉండవు.
రైట్, దేశంలో బీజేపీ గాలి వీస్తుందని బీజేపీ ఎంపీ అభ్యర్థి Shanampudi Saidireddy చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా nalgonda లో కాషాయ జెండా ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ రాజుతో కిరణ్, inews, nalgonda.